Andhra Pradesh deputy C M Janasena party అధినేత పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయం తీసుకున్నారు. పిఠాపురంలో సొంతగా ఇల్లు కట్టుకునేందుకు సన్నాహాలు మొదలుపెట్టారు. స్థానికంగా స్థలం కొనుగోలు చేశారు. బుధవారం రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నారు ఆయన. పిఠాపురం మండలంలోని భోగాపురం ఇల్లింద్రాడ రెవెన్యూ పరిధిలో ఒకటి పాయింట్ నాలుగు నాలుగు ఎకరాలు ఒకటి, రెండు పాయింట్ ఎనిమిది ఎకరాలు మరొక బిట్టు స్థలాన్ని తీసుకున్నారు పవన్ కళ్యాణ్. ఆ భూమికి సంబంధించి బుధవారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి రెండు గంటల మధ్యలో రిజిస్ట్రేషన్ కూడా పూర్తి చేశారు. పవన్ కళ్యాణ్ స్థలం కొనుగోలు చేసిన ప్రాంతంలో ఎకరం మార్కెట్ పదహారు లక్షల మేర ఉంటుందనే చర్చ జరుగుతోంది. అంటే ఈ భూమి విలువ కోట్లలో ఉంటుందంటున్నారంతా. అంతేకాకుండా జనసేన నేతలు మరో పదెకరాల తోటలను కొనుక్కునేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఇంటి నిర్మాణం కోసం కొనుగోలు చేసిన భూమిలో రెండు ఎకరాల స్థలంలో క్యాంప్ ఆఫీసును, మిగిలిన స్థలంలో ఇల్లు కట్టుకోవాలని భావిస్తున్నారట. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం వాస్తవ్యుడిగా ఉంటానని బహిరంగ సభలో డిప్యూటీ సీఎం ప్రజల ముందే ప్రకటించారు. ఇప్పుడు ఆ దిశగా స్థలం కొనుగోలు చేసి ఇంటి నిర్మాణానికి సిద్ధమవుతున్నారు. పవన్ కళ్యాణ్ బుధవారం పిఠాపురంలో జరిగిన బహిరంగ సభలో మాట్లాడారు. ఇంటి నిర్మాణంపై ప్రకటన చేశారు. పిఠాపురంలో స్థలం కొనుగోలు చేసినట్లు ప్రకటించారు ఆయన. తాను పిఠాపురంలో ఉండను, హైదరాబాద్లో ఉంటానని వైఎస్ఆర్సీపీ నేతలు విమర్శించారని, తాను పిఠాపురంలో మూడున్నర ఎకరాలు కొని ఈ రోజే రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లు తెలిపారు. తాను ఇల్లు కట్టుకుంటానని, క్యాంప్ ఆఫీస్ కూడా ఉంటుందన్నారు. ఇప్పటికే ప్రజల నుంచి వినతులు స్వీకరించేందుకు ఐదుగురిని నియమించామని, అలాగే వైద్యం, విద్య, అపహరణలు, దాడులు, ఉపాధి తదితర సమస్యలకు ప్రాధాన్యం ఇస్తామన్నారు డిప్యూటీ సీఎం. నియోజకవర్గం ప్రజలు పిఠాపురం ఎమ్మెల్యే తాలూకేనని, కానీ తనకు చెడ్డ పేరు తీసుకురావద్దని కోరారు పవన్ కళ్యాణ్. కొంతమంది వారి వాహనాల నెంబర్ ప్లేట్లపై పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని రాసుకున్నారని, ఒకవేళ రవాణా శాఖ అధికారులు నెంబర్ ప్లేట్లు చూసి అడిగినా వన్ వేలో తప్పుగా వెళ్లి పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అనకూడదని, ఎవరైనా సరే చట్టాలు రూల్స్ పాటించాలని కోరారు. ఒకవేళ ఎవరైనా అంత సరదాగా ఉంటే తాను కొన్న స్థలంలో బైకులు తిప్పుకోవాలని సూచించారు. అందరూ బాగుండాలనేది తాను కోరుకున్నారు. పవన్ కళ్యాణ్ అనే నేను అంటూ పిఠాపురంలో మరోసారి ప్రమాణం చేశారు డిప్యూటీ సీఎం. తాను భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉంటానని, నియోజకవర్గంలో ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటానన్నారు. కొంతమంది తనను అసెంబ్లీలోకి ఎలా అడుగు పెడతావో చూస్తామని, గేటు కూడా తాకలేవని మాట్లాడారని, కానీ మాజీ ఎమ్మెల్యే వర్మ చెప్పినట్టుగా అసెంబ్లీకి వెళ్లానన్నారు. అలానే కూటమి కార్యకర్తలు గెలిచాం కదా అని గత ప్రభుత్వ నాయకుల్లా దాడులు చేయొద్దని సూచించారు పవన్ కళ్యాణ్. చొక్కాలు పట్టుకుని బూతులు తిట్టద్దని కోరారు. ఇక సోషల్ మీడియాలో పోస్టులు పెట్టొద్దని హెచ్చరించారు. చట్టం తన పని తాను చేసుకుపోతుందని, అధికారులపై జులుం ప్రదర్శిస్తే క్రమశిక్షణా చర్యలు ఉంటాయన్నారు డిప్యూటీ సీఎం. చంద్రబాబు తాను ఆర్థికంగా లోటులో ఉన్న రాష్ట్రాన్ని ఎలా బయటకు తీసుకురావాలో ఆలోచన చేస్తున్నామని చెప్పుకొచ్చారు పవన్ కళ్యాణ్.